ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ ప్రక్రియ చివరి దశకు చేరుకుంది. తెలుగుదేశం కూటమి దాదాపుగా నూట అరవై సీట్లలో విజయకేతనం దిశగా దూసుకుపోతుంది. వైఎస్ఆర్ congress పార్టీ పదహారు నుంచి పద్దెనిమిది సీట్ల మధ్యలో గెలుచుకునే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఒక ఆసక్తికరమైన పరిస్థితి మనం గమనించాలి. జగన్ కుటుంబంకి సంబంధించిన అంశం ఎన్నికల్లో ప్రభావం చూపినట్లు కనిపిస్తుంది. కడప జిల్లాలో జగన్కి సంబంధించిన కుటుంబం షర్మిల కావచ్చు, తర్వాత సునీత కావచ్చు, చేసిన వ్యతిరేక ప్రచారం వల్ల కడప జిల్లాలో జగన్ ఆధిక్యానికి గండిపడిందని చెప్పొచ్చు. ఈ రెండు ఇద్దరి కారణంగా ఎంపీ స్థానంలో మెజార్టీ కూడా గతంలో భారీ మెజార్టీ నమోదు చేసిన వైఎస్ఆర్ congress పార్టీ ఈసారి స్వల్ప మెజార్టీతో గెలిచే పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంత్రులు, మాజీ మంత్రులు మొత్తాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం మడతెట్టేశారని చెప్పాలి. బుగ్గన లాంటి ఉద్దండులను కూడా ఈసారి ఓటమి దిశగా పయనం చేశారు. చావు తప్పి కన్ను లొట్టపోయినట్లు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బోటాబోటి మెజార్టీతో గెలిచే పరిస్థితి వచ్చిందంటే ఇక్కడ ప్రజలు మంత్రులను చూడకుండా వాళ్ళను కూడా మడతెట్టేశారని చెప్పవచ్చు.